ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నిర్లక్ష్యం చేయకుండా ఒక్కసారి నీ బాబా చెప్పేది విను. తప్పకుండా నీ బాబా చెప్పినవి చెప్పినట్లు జరుగుతాయి బిడ్డా. చూసిన వెంటనే ఇది వినేసే, ఇది నీకైనా వార్త తల్లి, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇది నీ సాయి వాక్కు. ఈరోజు నేను నీకు ఈ మాటలు చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను. నీ కోరికలు తీరుస్తాను బిడ్డా. అది ఒకటి కాదు, రెండు కాదు, నీ ప్రతి కోరిక, నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన నెరవేరుస్తాను. ఆనందంగా స్వీకరించు బిడ్డా, నేను మాట తప్పను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు నీ జీవితం అనే పడవను నాకు అప్పగించావు అంటే సముద్రం లాంటి సమస్యలు నీ జీవితంలో వచ్చినా వాటిని ఈదుకుంటూ వచ్చి నిన్ను ఒడ్డుకు చేర్చే బాధ్యత నాది. నా దునిసెగ నీకు తగిలినా చాలు తల్లి, నీ శరీరంలోని వ్యాధులన్నీ మాయమైపోతాయి. నా దుని దగ్గర నిలుచుకొని దాన్ని తాకినా చాలు, నీ జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి. నీ కర్మఫలాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. నా సమాధి విలువ నువ్వు తెలుసుకుంటే నువ్వు నన్ను చూడగలవు. నీ జీవితాన్ని నాకు అప్పగిస్తే నేను నీకు కాపలాగా, నీకు తోడుగా, అండగా ఉంటాను. నా మీద నమ్మకంతో నా దారిలో నడిచావంటే నీ జీవితం ఎంతో అందంగా, ఆనందంగా ఉంటుంది. గురువారం లోపు నువ్వు నన్ను దర్శించినా నీకు పుణ్యం కలుగుతుంది బిడ్డా. నన్ను ఒక్కసారి తలుచుకోమ్మా, వెంటనే నేను నీ ముందుంటాను. నువ్వు వద్దని వెళ్ళిన వారు నీ గురించి తెలుసుకుని నిన్ను తలుచుకునేలా చేసి నీ దగ్గరకు రప్పిస్తాను. ఆ బాధ్యత నాది. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కుముడులు, సమస్యలు అన్నీ తొలగించి నీ జీవితాన్ని అందంగా మారుస్తాను. నా కళ్ళలోకి చూసి నన్ను దర్శించుకుంటే నిన్ను నా కంటి రెప్పలా చూసుకుంటాను. సాంబ్రాణి ధూపంలో నన్ను దర్శించుకుంటే నీకు సిరి సంపదలు కలిగిస్తాను బిడ్డా. ఒక్కసారి నీ సాయి తండ్రిని తలుచుకొని ఆకాశంలోకి చూడు, నీకు ఖచ్చితంగా నీ బాబా దర్శనం కలుగుతుంది. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడైనా, సమస్యలు కూరుకుపోయినప్పుడైనా సాయి అని నన్ను ఒక్కసారి పిలువు, వెంటనే నేను నీ ముందు ప్రత్యక్షమవుతాను.
ప్రతినిత్యం నా నామస్మరణ చేస్తూ ఉంటే నేను నీ వెంటే నడుస్తాను. నీకు ఎలాంటి సమస్య వచ్చినా నేను దాన్ని పరిష్కరిస్తాను. భయం వేసినప్పుడు బాబా అని తలుచుకో బిడ్డా, వెంటనే నీ భయాన్ని పోగొట్టి నీకు ప్రశాంతతను ఇస్తాను. ఒక తండ్రిలా నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటానమ్మా. నీకు తోడు ఎవ్వరూ లేరని అస్సలు బాధపడకు. నీ సాయి తండ్రి నీకు ఎల్లవెల్లలా తోడు ఉన్నాడు కదా బిడ్డా. ఇక నీకెందుకు తల్లి దిగులు చెప్పు. ఇప్పుడు నేను చెప్పేవి ఒట్టి మాటలు కాదమ్మా, ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా కూడా అనుకుంటున్నావు, బాబా నేను చిన్నప్పటి నుంచి ఈ మాటలు వింటూనే ఉన్నాను, మీరు ఎప్పటి నుంచో ఇవి చెప్తూనే ఉన్నారు, ఎన్నో అనుభవించేశాను తండ్రి, వీటిలో ఎక్కడా నాకు ఆనందమే లేదు. ఒక్కసారి గతాన్ని తలుచుకుంటే జీవితంలో అన్నీ కష్టాలే, కన్నీళ్ళే బాబా. ఇంకెన్నాళ్ళు తండ్రి మీరు ఇలా నన్ను ఓదారుస్తారు అని అడుగుతున్నావు కదా. దిగులు పడకు బిడ్డా, ఇక ఇప్పుడు చెప్పేటివి మాటలే కాదమ్మా, నీ సాయి తండ్రి చేసే పనులు కూడా నువ్వు చూస్తావు. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చేసేవి నీకు కనిపించడం లేదు. అందుకే నీ బాబా నీకోసం ఏమీ చేయడం లేదని నువ్వు అపోహలో ఉన్నావు. అది నీ తప్పు కాదు తల్లి, నీ చుట్టూ ఉన్న మాయ వల్లనే నువ్వు అలా భ్రమపడుతున్నావు. ఇక నేను ఆ మాయను తొలగించి నీకు ఎక్కువ ఆనందాన్ని ఇవ్వబోతున్నాను. నువ్వు దాన్ని అందుకోవడం కోసం సిద్ధమే కదా తల్లి? ధైర్యంగా ఉండు బిడ్డ, అన్నీ నీ సాయి చెప్పినట్లుగానే సవ్యంగా జరుగుతాయి. అలా జరిగేలా నేనే అన్నిటిని జరిపిస్తాను. రాసి పెట్టుకో తల్లి, అన్నీ నేను చెప్పినట్లే జరుగుతాయి. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నేను నీకు తోడు ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.